హాయ్ అండి, Vani Traditional Life స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మార్నింగు నేను ఎర్లీగా లేచానండి. ఎందుకంటారా, ఈరోజు మా పాప క్యారేజీలోకి అరటి పువ్వు కూరని ప్రిపేర్ చేద్దామని ఫోర్ థర్టీకి లేచిపోయానండి. ఎందుకంటే అరటి పువ్వు ఫ్రెష్ నిన్న ఈవినింగ్ కొనుక్కొని వచ్చాను. అది ఫ్రెష్గా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. వాడిపోయిన తర్వాత అయితేనండి అసలు టేస్ట్ అయితేనే కోల్పోతాం. న్యాచురల్గా ఉండేవి న్యాచురల్గా తినాలి. అంచేత నాకు అరిటాకుతోని, అరటి పువ్వుతోని, అరటి దవ్వ ఈ ప్ర పదార్థాలు అయితే మా నాకు చాలా ఇష్టమండి. ఎందుకంటే మా బ్రాహ్మిన్స్లోని ఎక్కువగాను ఇలాంటి పదార్థాలు, నువ్వుల పిండి, ఈ ఇలాంటి ఐటము మనకి ఎక్కువగా మేము చేస్తూ ఉంటాము. అంటే మీకు నాన్ వెజ్ అది ఎంత ఎక్కువ టైము టేకింగ్ అవుతుందో కానీ చేసే టైంకి మాకు ఈ అరటి పువ్వు, అరటి దవ్వ అనేది చాలా టైం పట్టేస్తుంది. అయితే నేను రెండు పువ్వులు కొనుక్కొచ్చాను, నాకు మా పాపకని చెప్పేసి కొంచెం ప్రిపేర్ చేయాలని. ఒక పువ్వునే ఉదయం లేచి ఫోర్ థర్టీ కూర్చుని ఇదంతా ఒలిచి పసుపు ఉప్పు నీటిలోనేమో ముందుగా ఒలిచినవన్నీ ఆ పువ్వులు అవంతాను మొత్తం పది నిమిషాలు అలాగా కసపోయే వరకు నానపెట్టేస్తానండి. నానపెట్టేసి ఉంచేసుకోవాలి. అవి మొత్తం ఉప్పు పసుపు అంటే అందులోని వాటికి పట్టిన అవి పట్టిన తర్వాత వాటిలో కస అనేది కొంచెం తగ్గిపోతుందండి. ఆ తర్వాత మిక్సీ చేసేసాను. మొత్తం వడకట్టేసి ఆ వాటర్ పైన పడేసి మొత్తం ఈ అరటి పువ్వుని మిక్సీ చేసేసుకోవాలండి. చక్కగా మిక్సీ అయిపోయిన తర్వాత పొడి పొడిగానే ఉంటుంది. ఆ పొడి పొడి కూరలోని ఈ ఇప్పుడు ఇగోండి ఈ విధంగా మిక్సీ చేసేసాను. పొడి పొడిగానే ఉంటుందండి. ఇందులో నువ్వుల పిండైనా వేసుకోవచ్చు మనం, పెసరపప్పు. నాకు ఈరోజు నువ్వులు ఇంట్లో లేవు, నేను పెసరపప్పుని నానపెట్టేసుకున్నానండి. పెసరపప్పు నానపెట్టేసి స్ట్రైనర్తోని ఇగోండి పెస పెసరపప్పు నానపెట్టేసాను. ఇది పది నిమిషాల తర్వాత స్ట్రైనర్తో వడకట్టేసి పోపు దినుసులు వేసుకుంటాము. జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసేసిన తర్వాత ఈ పెసరపప్పుని అందులో వేసేసి ఈ అరటి పువ్వుని కూడాను యాజ్ it ఈస్గా మనము మిక్సీ చేసేసింది ఆ పొడి కూరని అందులో వేసేస్తామండి. అందులో ఉప్పు, పసుపు, కారము యాజ్ it ఈస్గా వేసేసుకోవాలి. కరివేపాకును ఈ విధంగా కూరని ప్రిపేర్ చేసానండి మార్నింగు పాప కోసం అనేసి. తనకి లంచ్ బాక్సు ఇచ్చేసి చారు పెట్టేసానండి. అంటే ఇందులోని చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. అరటితో కానీ కొబ్బరి కానీ ఏవి ఇలాంటివి న్యాచురలే కదండి. ఆ తర్వాత లేడీస్ ప్రాబ్లమ్స్, మనకి ఆడవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అవి వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఏం రాకుండా ఇలాంటివి వీక్లీ వన్స్ ఒకసారి మనం తీసుకున్నాం అనుకోండి, మనకి అన్ని రకాల ఔషధ గుణాలు కూడా ఇందులో ఉంటాయి. చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి అరటి పువ్వుతోని చేసే వంటకము ఏదైనా సరే. ఇగోండి ఈ విధంగా ప్రిపేర్.